పవన్ కళ్యాణ్ గారి పేషీకి 2 సార్లు కాల్ చేసి పవన్ కళ్యాణ్ గారిని చంపేస్తాము అని చెప్పని బెదిరించి అసభ్యకరమైనటువంటి మెసేజ్ల్ని పవన్ కళ్యాణ్ గారికి ఆఫీసుకు పంపించారట. దాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఆ పేషీ అధికారులు సమాచారం ఇవ్వటంతో పాటు అదే అంశాన్ని పోలీస్ వర్గాలకు తెలియజేశారు. పోలీస్ వర్గాలు అతన్ని లబ్బీపేటలో అతన్ని పట్టుకున్నట్లుగా మనకి సమాచారం అందుతూ ఉంది. అతని దగ్గర నుంచి పూర్తి విచారణ చేపడుతున్నారు. అయితే అతని వెనక ఎవరు ఉండి కాల్ చేయించారు, అసలు వాళ్ళ లక్ష్యం ఏంటి, ఏం జరుగుతుంది అనేది ఒక విచారణలో తెలవాల్సినటువంటి అంశాలు. ఇక వీటితో పాటు మనం గమనిస్తే 4 నెలల క్రితం మనం ఒక న్యూస్ ప్లే చేసాం. కేంద్ర నిఘా వర్గాలు కూడా పవన్ కళ్యాణ్ గారిని జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి వాళ్ళు కూడా హెచ్చరించారు.
హెచ్చరించారు.
కేంద్ర నిఘా వర్గాలు ఎందుకు హెచ్చరించినాయి అని అంటే, కొన్ని గ్రూప్స్లో ఎక్కడైతే పాకిస్తాన్తో లింక్ అయినటువంటి గ్రూప్స్లో వారి గురించిన ప్రస్తావన, అంటే దాంట్లో ఏమొచ్చిందో తెలియదు, ప్రస్తావన రావటం, ఆయన టార్గెట్గా కదలికలు వాళ్ళ దగ్గర చర్చలు జరగటం అనేటువంటి దానిపైన కేంద్ర నిఘా వర్గాలు కూడా సమాచారాన్ని అందించింది. మరి ఇటువంటి అన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఫోన్ చేసినటువంటి ఆ వ్యక్తి పొలిటికల్ పార్టీల ఇన్ఫ్లుయెన్స్తో, ఏదైనా వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, లేదా ఇంకెవరితోటన్నా ఇన్ఫ్లుయెన్స్తో కాల్ చేశారా, లేక ఎవరన్నా వ్యక్తుల యొక్క ప్రభావంతో కాల్ చేశారా, లేక ఇంకేదైనా ఉద్దేశాలు లక్ష్యాలతో కాల్ చేశారా, అసలు వాళ్ళ టార్గెట్ ఏంటి, వాళ్ళ మోటివ్ ఏంటి, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అనే దానిపైన కూడా పూర్తిస్థాయి విచారణ చేపడుతూ ఉన్నారు.
యా,
అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, రాజుగారు, ఎవరైనా సింహం ముందుకు వెళ్ళి ఫ్లూటు వాయిస్తారా అండి? వాయిస్తారా?
వాళ్ళకి లాస్ట్ డే,
సింహం ముందుకు వెళ్ళి ఫ్లూటు వాయిస్తారా? ఏమంటారు వాళ్ళకి? Last day.
Last day
అందుకని సింహం ముందుకు వెళ్ళి ఫ్లూటు వాయించడం అనేటువంటి పనులు చేయకూడదు.
చేయకూడదు.
చేస్తే ఏమైంది, మనం ఒకటి రెండు మూడు ఈ మధ్యకాలంలో కొన్ని ఎపిసోడ్లో చూసాం.
యా,
ఆ టైగర్ ఉన్న దగ్గరకో లైన్ ఉన్న దగ్గరకో మూడేసి, మూడంటే ఏంటి, మూడు పెగ్గులేసి ఆ మొత్తులో పైత్యంలో తెలియక దానికి ముందు నుంచొని పోయి ఇట్లా ఇట్లా అంటే అది ఒక దెబ్బ వేస్తే పంజా, ఆ పంజా దెబ్బకి మటాష్ అయిపోయారు.
ఎస్, యా, అంతే.
అలాగే ఇలాంటి ఫోన్ కాల్స్ చేయటం, ఇలాంటి బెదిరింపులు చేయటం, ఇలాంటి డ్యాన్సులు వేయటం, ఇలాంటి ఫ్లూట్లు వాదించడం అనేటువంటిది మానుకోవాలి. దాని వెనక ఎవరున్నా, దాని ముందు ఎవరున్నా, దాని కథ రచయిత స్క్రీన్ ప్లేలు ఎవరైనా కానీ అలాంటివి మానుకోవాలి.
యా,
ఎందుకంటే ఆయన ఒకసారి పంజా వేసి కొట్టాడంటే ఇక నా పంజాకి గిలగిలగిల కొట్టుకోవాల్సిందే.
అంతే, కొలాప్స్. అంతే,
ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు తాకనివ్వను అన్నారు.
తాకనివ్వరన్న.
ఆ గేట్లోకే వాళ్ళు రానటువంటి పరిస్థితి ఏర్పడిపోయినటువంటిది, ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
యా,
అసెంబ్లీకి రావట్లేదు కదా అంటే ఆ పరిస్థితి వచ్చింది.
లేదు,
అందుకని ఎవరైనా కానీ ఇలాంటివి రాజకీయాల్లో సముచితం కాదు. ఎవరు ఎవరిని బెదిరించినా, ఎవరు ఎవరికి ఫోన్లు చేసినా సరైనటువంటి నిర్ణయం కాదు, సరైనటువంటి విధానం కూడా కాదు. మనం గమనిస్తే 2023లోనే పవన్ కళ్యాణ్ గారు ఒక సందర్భంలో మాట్లాడారు, ఆయనకు సంబంధించినటువంటి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా. ఒకసారి బయట కూడా ఉన్నట్లుంది, ప్లే చేయండి.
Yes, yeah, wait please.
నేను ఎవరితో పెట్టుకుంటున్నానో తెలుసు మీకు. ముష్కరులు వాళ్ళు, క్రిమినల్స్ వాళ్ళు, సొంత బాబాయినే గొడ్డలతో చంపించేసిన వాళ్ళు, సొంత సునీత స్వయాన చిన్నాన బిడ్డ, ఆవిడ మీద గౌరవం లేదు, మన మీద ఏం గౌరవం ఉంటుందమ్మా, మీ మీద ఏం గౌరవం ఉంటుందమ్మా? సొంత చెల్లినే తల్లినే ఇంట్లోంచి బయటికి పంపించేసిన వ్యక్తి అమ్మా, బయట చెల్లెలకి బయట ఆ తల్లి మీద ఏముంటుందమ్మా వాళ్ళ అతనికి? నన్ను చంపేస్తామని థ్రెట్స్ వస్తూ ఉంటాయి, క్రిమినల్స్ బెదిరిస్తూ ఉంటారు, నీ బిడ్డలు ఇలా చేస్తామని చెప్తుంటారు, చాలా నీచంగా మాట్లాడతారు. ఈ బుద్ధిహీనుడికి, ఈ సంస్కారహీనుడికి సంస్కారం నేర్పిద్దాం. జగన్, నువ్వు ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో జగన్, నాకేం ఇబ్బంది, నాకేం పడదు. ఎంటుకు జగన్, నిజంగా నాకేం అనిపించదు.
అది ఆయన అప్పుడే చెప్పారు
అంటే ఇది ఎలక్షన్ ముందే, అయిపోయిన తర్వాత కూడా చాలా మందిలో మార్పు లేదు.
ముందండి. యా
మరి అతను పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుంది. ఇప్పటికే హోమ్ మినిస్టర్ అనిత దానిపైన రెస్పాండ్ అయ్యారు, అతన్ని అరెస్ట్ చేసాం, అదుపులో తీసుకున్నాం, విచారణ జరుపుతున్నాం అని చెప్పారు.
యా అదే సార్. అవును,
ఇలాంటివి జనరల్గా ఆయనకి చాలా సంఘటనలు జరుగుతుంటాయి. కాకపోతే ఏంటంటే అదే ఇప్పుడు ఎవరైతే అతను పోలీసులు పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది, లేక ఆ వ్యక్తి ఫలానా వ్యక్తి, లేక ఆ వ్యక్తిని ఫలానా వ్యక్తి మాట్లాడించారు, లేదా ఆ వ్యక్తి ఫలానా పార్టీలో ఫలానా నేతకు చెందినటువంటి వ్యక్తి అని తెలిస్తే, జన సైనికులకి తెలిస్తే, వీర మహిళలకి తెలిస్తే అతను ఉండడు, అతని ఇల్లు ఉండదు, అతను కనపడినటువంటి పరిస్థితి ఏర్పడింది.
యా,
ఎందుకనంటే ఇలాంటి బెదిరింపులకి
జన సైనికులు ఎక్కడా కూడా యా వీళ్ళకి అవసరం.
మిగిలినటువంటి వాళ్ళకి పోలీసులు అవసరమేమో, జన సైనికులకి అవసరం లేదు. మరి అందుకని ఇలాంటి హాఫ్ నాలెడ్జ్ ఫెలోస్ అంటామా, లేకపోతే ఇంకెవరన్నా చేస్తున్నారంటామా, కానీ మొత్తానికి కొంత రాజకీయాల్లో మంచిది కాదు ఇలాంటివి అయితే.
ఎస్, యా యా, రాజకీయంగా
పూర్తిగా అది ఎవరు ఏ పార్టీనే, జగన్మోహన్ రెడ్డి గారినే కూడా ఎవరు అనటానికి లేదండి, తప్పు అది. ఎవరు మాట్లాడకూడదు, అలా ఎవరిని అనటానికి అనకూడదు.
అంతే
ఎందుకంటే మనం గమనిస్తే లాస్ట్ 6 మంత్స్లో ఒక ఎవరైనా అసభ్యకరంగా మాట్లాడటం కానీ లీడర్సు, అదేవిధంగా ఏదన్నా అసభ్యకరమైనటువంటి మెసేజ్లు ట్వీట్స్ పెట్టడం కానీ, అదేవిధంగా అధికారం ఉంది కదా అని కండకావరంతో మాట్లాడటం కానీ ఇప్పుడు లేవు.
లేవన్న సార్.
ఈ 6 నెలల్లో చాలా వరకు తగ్గిపోయింది, 90% తగ్గిపోయింది.
అవును
ఎవరైతే గతంలో మాట్లాడినటువంటి వాళ్ళ మీదే మెసేజ్, వాళ్ళ మీదే యాక్షన్ జరుగుతున్నాయి, అరెస్టులు జరుగుతున్నాయి.
అవును,
అలాంటి సందర్భంలో మరి ఇలాంటి వ్యక్తి వచ్చి ఫోన్ చేశాడు అని అంటే ఖచ్చితంగా ఈ వ్యక్తి వెనక ఏదైనా బలమైనటువంటి వ్యక్తులు, శక్తులు ఉండి ఉండాలి.
యా
మరి అవేంటో విచారణ చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు కాబట్టి అది త్వరలో తెలుస్తుంది.
యా.